DGP Ravi గుప్తాకు పెద్దపల్లితో బంధం. పెద్దపల్లిలో తొలి పోస్టింగ్ చేపట్టిన రవి గుప్తా 1988లో ఏడాది కాలం పాటు నిధుల నిర్వహణ. ఆ సమయంలో పీపుల్స్ వార్ పార్టీ కార్యకలాపాలు ముమ్మరం. డీఎస్పీ బుచ్చిరెడ్డి హత్య తర్వాత వచ్చిన తొలి ఐపీఎస్ అధికారి. గీట్ల ముకుందరెడ్డి నివాసంలో పై పోర్షన్లో రవి గుప్తా నివాసం ఆఫీస్. ఐపీఎస్ గా వివిధ జిల్లాలో పనిచేసిన రవి గుప్తా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఒక పెద్దపల్లిలోనే విధుల నిర్వహణ. గతంలో పెద్దపల్లిలో పనిచేసిన మహేందర్ రెడ్డి సైతం డీజీపీగా నియామకం. పెద్దపల్లిలో పనిచేసిన ఇద్దరికీ డీజీపీ యోగం. రాష్ట్ర పోలీస్ డైరెక్టర్ జనరల్ రవి గుప్తా తన సర్వీస్ లో తొలి పోస్టింగ్ పెద్దపల్లిలోనే కావడం ఆ తరం వారు రవి గుప్తాను గుర్తు చేసుకుంటున్నారు. దివంగత మాజీ ఎమ్మెల్యే గీట్ల ముకుందారెడ్డి నివాసంలో కింది పోర్షన్ లో గీట్ల నివాసం ఉండగా పై పోర్షన్ లో డిఎస్పీ కార్యాలయం రెసిడెన్సీ ఉండేది. పై పోర్షన్ లో ఉండే రవి గుప్తా కార్యాలయం నుండి విధులు నిర్వర్తించేవారు. అప్పటి వరకు ప్రమోషన్ అధికారులు మాత్రమే డిఎస్పీగా పెద్దపల్లిలో ఉండేవారు. బుచ్చిరెడ్డిని అప్పటి పీపుల్స్ వార్ పార్టీ హతమార్చిన తర్వాత ఐపీఎస్ అధికారులను ఇక్కడ నియమించారు. తొలి ఐపీఎస్ అధికారిగా రవి గుప్తా పెద్దపల్లిలో పనిచేశారు. ఎస్పీగా ఉన్నప్పటికీ రవి గుప్తాను డిఎస్పీగానే ఇక్కడ వారు మాట్లాడుకునేవారు. రవి గుప్తా డీజీపీగా నియామకం తర్వాత రవి గుప్తా గురించి స్థానికులు గుర్తు చేసుకుంటున్నారు. స్థానికంగా పనిచేసిన ఐపీఎస్ అధికారి స్టేట్ పోలీస్ బాస్ కావడం ఇది రెండోసారి కూడా. 1983లో ట్రైనీ డిఎస్పీగా శిక్షణ పొంది ఆ తర్వాత గోదావరిఖని డిఎస్పీగా పనిచేసిన మహేందర్ రెడ్డి సైతం పెద్దపల్లిలోనే లాఠీ పట్టుకున్నారని స్థానికులు గుర్తు చేస్తున్నారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మహేందర్ రెడ్డి స్టేట్ పోలీస్ బాస్ గా, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇన్ఛార్జ్ గా డీజీపీగా చేరి వారం రోజుల్లోనే పూర్తి కాలపు అధికారిగా బాధ్యతలు స్వీకరించారు. పెద్దపల్లి ఎస్పీగా పనిచేసిన ఏడాది కాలంలో రవి గుప్తా ప్రజలను హింసించిన సందర్భాలు, యువకులను వెంటాడి ఎన్కౌంటర్ పేరుతో హతమార్చిన సంఘటనలు కూడా పెద్దపల్లిలో పెద్దగా చోటు చేసుకోకపోవడం విశేషం. అయితే రవి గుప్తా శాఖాపరమైన ఉన్నతాధికారిగా వ్యవహరించిన సందర్భాలే కానీ అధికారంతో పెద్దపల్లి ప్రజలను హింసించినట్టు లేదు. ఒక ఐపీఎస్ అధికారిగా ఉన్న రవి గుప్తా సతీమణి సాదాసీదా గృహిణి మాదిరిగా కూరగాయల మార్కెట్ వచ్చిన విషయాన్ని సీనియర్ పాత్రికేయుడు తాడూరి శ్రీమన్ గుర్తు చేశారు. పెద్దపల్లిలో కొత్తగా విధులలో చేరిన సమయంలో రవి గుప్తా లాఠీ పట్టి ఊపినట్టుగాని జనాన్ని తరిమి కొట్టినట్టుగాని సందర్భాలు లేవంటున్నారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.